అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన నాటి నుండి బీఆర్ఎస్ బీజేపీలకు వరుస షాక్లు తగులుతూనే ఉన్నాయి. తాజాగా లోక్సభ ఎన్నికల వేళ మరో ఊహించని బిగ్ షాక్ తగిలింది. ఈ క్రమంలోనే తెలంగాణ కాంగ్రెస్ మాజీ నేతల కోసం ఘర్వాపసీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పార్టీని వీడిన సీనియర్ నేతలను మళ్లీ సొంత గూటికి చేర్చేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఈ క్రమంలోనే బీజేపీపై కాంగ్రెస్ ఘర్వాపసీ పేరుతో చేరికలు ఆహ్వానం పలికింది. దీంతో Telangana BJP NRI cell joint convener, BJP spokesperson Nangi Devender Reddy సోమవారం హైదరాబాద్లో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో కమలంపై కాంగ్రెస్ ఘర్వాపసీ సక్సెస్ అయిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అంతకుముందు దేవేందర్ రెడ్డి తన రాజీనామాను రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి పంపారు. ఈ సందర్భంగా nangi devender reddy మాట్లాడుతూ గల్ఫ్ వలస కార్మికుల సంక్షేమం పట్ల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో మనస్తాపం చెందాను. అంతర్గతంగా ఎన్నోసార్లు గల్ఫ్ సమస్యలను పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకువచ్చినా పట్టించుకోలేదు. బీజేపీ అనుసరిస్తున్న గల్ఫ్ వలస కార్మికుల వ్యతిరేక విధానాలు నచ్చక బీజేపీకి రాజీనామా చేస్తున్నాను అన్నారు. కరోనా కష్టకాలంలో విదేశాల నుంచి భారత్కు వచ్చిన ప్రయాణికుల నుండి వందే భారత్ ఫ్లైట్స్లకు రెండింతలు, చార్టర్ ఫ్లైట్స్లలో మూడింతలు ఛార్జీలు వసూలు చేసిన విషయాన్ని గల్ఫ్ రిటర్నీలు ఇప్పుడు బీజేపీ నాయకులను గ్రామాల్లో నిలదీస్తున్నారు. దేశానికి ఆర్థిక జవాన్లుగా పనిచేస్తున్న ప్రవాసులకు కేంద్రం అన్యాయం చేస్తున్నదనే అభిప్రాయం బలంగా నాటుకుపోయిందని దేవేందర్ రెడ్డి అన్నారు. గ్రామాలలో గల్ఫ్ కార్మికుల కుటుంబ సభ్యులు, గల్ఫ్ రిటర్నీలు వేసే ప్రశ్నలకు బీజేపీ నాయకులు జవాబు చెప్పే పరిస్థితి లేదని అన్నారు. లక్షలాది మంది గల్ఫ్ కార్మికుల హక్కుల కోసం మీతో కలిసి పోరాటం చేసిన నేను రాజకీయ ప్రక్రియ ద్వారానే అది సాధ్యమని నమ్మాను. నా రాజకీయ జీవితాన్ని కాంగ్రెస్ పార్టీ నుండి ప్రారంభించాను. అయితే మధ్యలో బీజేపీపై ఆశలతో వెళ్లాను. గల్ఫ్ ప్రవాసుల సమస్యను బీజేపీ పట్టించుకోలేదు. ఏ ఆశయం కోసమైతే నేను రాజకీయాల్లోకి వచ్చానో ఆ ఆశయాన్ని కాంగ్రెస్ పార్టీ సీఎం revanth reddy ద్వారా నెరవేర్చబోతుందనేది 16 ఏప్రిల్ నాడు హైదరాబాద్లో జరిగిన గల్ఫ్ భరోసా ఆత్మీయ సమావేశం ద్వారా రుజువైంది. అందుకే నేను బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరానని బీజేపీ నేత nangi devender reddy ఆశాభావం వ్యక్తం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.